నమస్తే, MTV Telugu digital media. ఎన్నికలు వచ్చాయంటే అన్ని రాజకీయ పార్టీలు తమదైన శైలిలో అనుకూలంగా ఉన్న పార్టీల వైపు అడుగులు వేయటం సహజంగా జరిగే ప్రక్రియ. మరి ఈవేళ అన్ని జిల్లాలతో పాటు ఏలూరు జిల్లాలో కూడా ఆయా పార్టీల్లో అసంతృప్తివాదులందరూ కూడా నివ్వురుగప్పిన నువ్వులాగా ఉన్నారు. పార్టీ ఎప్పుడు మారదాం, ఏ పార్టీలోకి వెళ్దాం అనే తర్జన మధ్యలో తలమునకలైనున్న రాజకీయ పార్టీ నాయకులు. మరి ఇటీవల కాలంలో ఏలూరులో అధికార వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీ వైపు అడుగులు వేసే నాయకులు చాలా ఎక్కువగా ఉంటున్నారు. ఇప్పటికే ముగ్గురు కార్పొరేటర్లు వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలోకి వెళ్ళబోతున్నారు, వెళ్ళారు ఆల్రెడీ. అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో సీనియర్ నాయకులు ఎంఆర్డి బలరాం గారి దంపతులు కూడా మరి చంద్రబాబు గారి సమక్షంలో టీడీపీలో జాయిన్ అవ్వడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మరి ఈరోజు ఏలూరులో మరి ఎంఆర్డి బలరాం గారి అధ్యక్షతన దరిదాపుగా 300 పైబడి అనుచర గణం అత్యవసరంగా సమావేశమయ్యారు. ఎలాంటి ప్రలోభాలకు తావు లేకుండా ఎంఆర్డి బలరాం గారికి ఎన్నో ఏళ్ళుగా సన్నిహితులుగా, స్నేహితులుగా, శ్రేయోభిలాషులుగా, అభిమానులుగా ఉంటున్న అతి ముఖ్యమైన నాయకుల్ని పిలిపించుకుని వారితో సమాలోచనలు జరిపినట్టు మనకు వచ్చిన సమాచారం. మెజారిటీ దరిదాపుగా 300 పైబడి వచ్చిన ఆత్మీయుల సమావేశం ఏకాభిప్రాయంతో ఎంఆర్డి బలరాం గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఎంఆర్డి బలరాం గారి యొక్క అడుగుజాడలో నడుస్తామని చెప్పి ఏకాభిప్రాయంతోనే వచ్చిన శ్రేయభిలాషులందరూ ఆత్మీయ మీటింగ్లో ఎంఆర్డి బలరాం గారు చెప్పినట్టు మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం.
మరి ఎంఆర్డి బలరాం గారితో పాటు మరి ఈ 300 మందే కాకుండా అదనంగా ఇంకా 200-300 మందికి పైబడి అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా అతి త్వరలోనే చంద్రబాబు గారి యొక్క సమక్షంలో అమరావతిలో దాదాపుగా 100 నుండి 150 వరకు కార్లలో అమరావతి వెళ్ళి చంద్రబాబు గారి సమక్షంలో టీడీపీలోకి చేరడానికి అన్ని ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. గతంలో టీడీపీలో నుండే వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. మాతృ సంస్థ మరి గతంలో టీడీపీలోనే ఉన్నారు, ఎన్నో ఏళ్ళుగా టీడీపీలో పనిచేశారు. మరి నాడు దివంగత నాయకులు కోటగిరి విద్యాధరరావు గారికి అత్యంత ముఖ్య అనుచరులు. మరి 1999లో ఏలూరు మున్సిపల్ చైర్మన్గా మధ్యాహ్నం ఈశ్వరి బలరాం గారు 5 సంవత్సరాల పాటు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు చైర్మన్గా పనిచేశారు. తొలినాళ్లలో టీడీపీలోనే ఎన్నో ఏళ్ళుగా టీడీపీలోనే అనేక కార్యక్రమాలు చేపట్టి టీడీపీలోనే అనేక బాధ్యతలు నిర్వహించిన ఎంఆర్డి బలరాం గారి దంపతులు తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల క్రమంలో వైసీపీలోకి రావడం, వైసీపీలోకి వచ్చిన తర్వాత ఇటీవల కాలంలో ఏలూరులో స్థానికంగా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులతో విభేదాలు కాదు కానీ పదవులు కేటాయించే విషయంలో జరిగిన లోపభూయిష్టమైన ఇబ్బందుల వల్లే వైఎస్ఆర్సీపీకి దూరంగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. మరి ఈ నేపథ్యంలో గత 2-3 నెలలుగా వైఎస్ఆర్సీపీ కార్యక్రమాలకు చాలా దూరంగా ఉంటున్నారు. మరి నిన్నప్పటికే ఏలూరు టీడీపీ ఇన్ఛార్జ్ అభ్యర్థి బడేటి చంటి గారు బలరాం గారిని ఇప్పటికే 4-5 సార్లు వ్యక్తిగతంగా కలిసి పార్టీలో ఆహ్వానించిన సందర్భాలు కూడా మనకున్న సమాచారం. ఎట్టకేలకు అతి త్వరలో అంటే 2-3 రోజులు ఉన్నాయి. అంటే చంద్రబాబు గారు ఈవేళంతా చిలకలూరిపేట సభలో బిజీగా ఉండడం కారణంగా రేపటి నుండి 2-3 రోజుల్లో ఎప్పుడైనా సరే అమరావతి వెళ్ళి చంద్రబాబు గారి యొక్క సమక్షంలో పార్టీలో చేరడానికి ఎంఆర్డి బలరాం గారికి లైన్ క్లియర్ అయింది. మరి వారితో పాటు భారీగా వారి అనుచరగణం, అదేవిధంగా శ్రేయోభిలాషులు, సన్నిహితులు కూడా బలరాం గారు అడుగుజాడలు నడవడానికి సంసిద్ధం వ్యక్తం చేశారు.
అదేవిధంగా కార్పొరేటర్స్ కూడా, అధికార పార్టీలో వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు కూడా బలరాం గారి బాటలోనే ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నోటిఫికేషన్ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూశారు, నోటిఫికేషన్ వచ్చింది. ఇంకా రేపటి నుండి వైఎస్ఆర్సీపీ నుండి వైఎస్ఆర్సీపీ గుడ్ బై చెప్పి టీడీపీలో జాయిన్ కావడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మరి ఈ నేపథ్యంలో ఏలూరులో వైఎస్ఆర్సీపీకి ఇలా వంతుల వారీగా, దశల వారీగా పెద్ద ఎత్తున పార్టీ వీడి తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్నారు. మరి కారణాలు రకరకాల కారణాలు ఉన్నాయి. పార్టీ బయటికి వెళ్ళిన వాళ్ళు రకరకాలుగా వారికి ఆత్మాభిమానం, లేకపోతే మర్యాద, గౌరవం, లేదంటే ఈ 5 సంవత్సరాల కాలంలో అభివృద్ధి విషయంలో సహకారం అంతగా లభించలేదని రకరకాల భావాలు వ్యక్తం చేస్తున్న తరుణంలో ఇంకా భారీగా పార్టీ వేయటానికి కూడా చాలామంది సంసిద్ధంగా ఉన్నారని మనకున్న సమాచారం. ఇప్పటికే అధికార పార్టీ చెందిన ఏలూరులో కొంతమంది ముఖ్య నాయకులు ఎవరైతే వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీ బాట పడతారో ఆ కార్పొరేటర్ల ఇళ్ళకి వెళ్ళి అర్ధరాత్రి పూట వాళ్లతో కూడా చర్చలు జరుపుతున్నట్టు తెలిసింది. పార్టీ మారకుండా వైఎస్ఆర్సీపీలో ఉండాలి, టీడీపీలోకి వెళ్ళవద్దంటూ మరి అర్ధరాత్రి పూట వెళ్ళి వారిని ఒత్తిడి పెంచి వారికి ఏదో విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి అంటూ కొంత వాళ్ళని తమ వైపు కంటిన్యూ అయ్యే విధంగానే వైఎస్ఆర్సీపీలో కొద్దిమంది నాయకులు ఆ ప్రయత్నాల్లో నిమగ్నమయ్యారని చెప్పి తెలుస్తుంది. ఈ ఒత్తిడిని అధిగమించడానికి వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలోకి వెళ్ళాలని భావిస్తున్న పలువురు కార్పొరేటర్లు ఒత్తిడి బారి నుండి బయటపడటానికి సెల్ స్విచ్ ఆఫ్ చేసి ఎవరికి అందకుండా, ఎవరికి కనిపించకుండా వారికి అనుకూలంగా ఉన్న ప్రాంతాల్లో గుట్టు చప్పుడు కాకుండా ఉంటున్నట్టు తెలిసింది. ఆల్రెడీ కొంతమంది కార్పొరేటర్లు తీవ్ర అసంతృప్తిగా ఉన్నారని, కొద్దిమంది తమ రాజీనామాలు కూడా సిద్ధం చేసుకుని ఉన్నారని, మరి త్వరలోనే రాజీనామాలు ప్రకటించి టీడీపీలో అడుగు పెట్టడానికి కూడా రంగం సిద్ధం చేసుకుంటున్నట్టు తెలుస్తుంది.
2-3 రోజుల్లోనే ఏలూరులో భారీగా వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి వెళ్ళటానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చురుకుగా చాప కింద నీరులా సాగుతున్నాయి. మరి ఏలూరులో ఏం జరుగుతుంది, అధికార పార్టీ అధినాయకత్వం ఏం ఆలోచిస్తుంది, పార్టీ మనుగడ ఏ విధంగా ఉండబోతుంది, ఇంతమంది వైఎస్ఆర్సీపీలో ఉన్న కార్పొరేటర్లతో పాటు ముఖ్య నాయకులందరూ కూడా వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీ వైపు వెళ్తున్నప్పుడు ఎందుకు వెళ్తున్నారు, వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటనేది ఏలూరులో రాజకీయ విశ్లేషణలో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో 2-3 రోజుల్లో ఒక భారీ కుదుపు వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి వెళ్ళడానికి రాజకీయమైన కుదుపు కనిపించే అవకాశం ఉంది. మరి ఈ నేపథ్యంలో ఎలాంటి సంకేతం ఆయా పార్టీల అధిష్టానానికి వెళ్ళనున్నాయి? మరి ఈ క్రమంలో కార్పొరేటర్లతో పాటు ప్రముఖులు, నలుగురు ప్రముఖులు కూడా సిద్ధంగా ఉన్నారని తెలిసింది. ఇప్పటికే ఏలూరు నగరానికి చెందిన ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు చల్లా ప్రసాద్ అలియాస్ టక్ ప్రసాద్ కూడా నిన్ననే లోకేష్ గారి సమక్షంలో టీడీపీ కండువా కప్పుకున్నారు. వీరితో పాటు టక్ ప్రసాద్ టీడీపీ కండువా కప్పుకున్నారు. టీడీపీలో ఒక చురుగ్గా పనిచేయాలని నిర్ణయం తీసుకున్నారు. మరి టక్ ప్రసాద్ గారు సారథ్యంలో చాలామంది కూడా త్వరలోనే వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలో వెళ్ళడానికి కూడా మార్గం సుగమం అవుతుందని చెప్పి తెలుస్తుంది. మరి నలుగురు ప్రముఖులు వైఎస్ఆర్సీపీలో చాలా కీలకమైన వ్యక్తులు, ముఖ్య నాయకుడికి చాలా దగ్గరగా ఉన్న నాయకులు, నలుగురు వ్యక్తులు ఇంకా కొద్ది రోజుల్లో వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలోకి వెళ్ళడానికి అన్ని రకాలుగా మాటలు మంతనాలు కూడా పూర్తయ్యని చెప్పి తెలిసింది. పార్టీ కండువా కప్పుకోవడమే తరువాయి వైఎస్ఆర్సీపీని వీడడం ఖాయమని మనకున్న సమాచారం. మరి ఏలూరులో వైఎస్ఆర్సీపీలో ఏం జరుగుతుంది అనేది, మరి ఈ ఇంతమంది ప్రముఖులు వెళ్ళిపోతున్నప్పుడు పార్టీ మరి ఏ విధంగా ఎన్నికల్లో అడుగులు వేయబోతుందో చూద్దాం. మరి.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.